సింహరాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 28 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 4 అక్టోబర్ 2025 శనివారం వరకు సింహరాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే గ్రహగతుల ఆధారంగా జన్మరాశిలో శుక్రకేతులు, ద్వితీయంలో రవిబుధులు, తృతీయంలో కుజుడు, అర్ధాష్టమ చంద్రుడు, సప్తమంలో రాహు, అష్టమ శనైశ్వరుడు, లాభస్థిత బృహస్పతి. ఒకంత గురుబలంతో కూడుకున్న శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి సింహరాశి వారికి. మరి జన్మరాశిలో శుక్రకేతులు సంచారం, లాభస్థితిలో బృహస్పతి, దైవిక బలంతో నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. గతం కన్నా మెరుగైన గ్రహస్థితి కనిపిస్తుంది. మనోధైర్యం పెరుగుతుంది. శుభమూలకమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కొంత సహాయ సహకారాలు లభిస్తాయి. రుణబాధ నుంచి ఉపశమనం లభిస్తుంది. గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటారు. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. మనోధైర్యంతో ముందుకు వెళ్తారు. అష్టమ శనైశ్వరుడు, సప్తమ రాహు సంచారం వల్ల జీవిత భాగస్వామి విషయంలో ఒకంత అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. అంటే జీవిత భాగస్వామి ఆరోగ్యం కానీ, మీ ఆరోగ్య రీత్యా వారి యొక్క సహాయ సహకారాలు తక్కువగా ఉండటం కానీ, అలాగే ద్వితీయంలో రవిబుధుల సంచారం వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నంలో సంస్థాగతమైన కార్యాచరణ, విపరీతమైన శ్రమ, అలసట, ఒత్తిడి భారం, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, అనవసరమైన ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి సింహరాశి వారికి లాభస్థిత బృహస్పతి సంచారం వల్ల ప్రతి పనిలో దైవిక బలంతో ముందుకెళ్ళండి. అంటే ఆలోచించి ఒక ప్రణాళికతో, ప్లానింగ్తో ముందుకెళ్ళినట్లయితే విజయం సాధించుకుంటారు. ఇక వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరమైన వారంగానే చెప్పుకోవచ్చు. తృతీయ కుజుని సంచారం వల్ల ధనాన్ని తిరిగి పొందే ప్రయత్నంలో సానుకూలంగా ఉంటుంది. రుణబాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. Finance, real estate, construction, iron oil, automobile లాంటి వ్యాపారస్తులకు కొంత సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, తృతీయ కుజుని సంచారం వల్ల గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటారు. మధ్యవర్తుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. పార్ట్నర్షిప్, రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారికి ప్రోత్సాహకరంగా ఉంది. విద్యార్థులకు అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. జన్మ శుక్రకేతులు సంచారం వల్ల స్త్రీలకు ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, స్కిన్ సంబంధితమైనటువంటి సమస్యలు, అలాగే ఇండైజేషన్ లాంటి ప్రాబ్లమ్స్ ఉండేటువంటి వారికి కొంత ఉపశమనం లభిస్తుంది. గతం కన్నా మెరుగైన ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కొంత ఉపశమనం లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి జన్మరాశిలో శుక్రకేతులు, సప్తమ రాహు, అష్టమ శనైశ్వరుడి యొక్క సంచారం వల్ల ప్రతిరోజు కాలభైరవ అష్టకాలు చదువుకోండి సింహరాశి వారు. అలాగే లలితా సహస్రనామ స్తోత్రాలను వినండి. అమ్మవారి నామాన్ని మనసులో స్మరణ చేయండి. చక్కగా శుక్రవారం రోజు, ఆదివారం రోజు మీరు అమ్మవారిని విశేషమైనటువంటి కుంకుమతో అర్చన చేసుకోవటం, లలితా నామాన్ని మీరు స్మరణ చేసుకోవటం వల్ల ఎటువంటి సమస్యనైనా అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి విషయంలో సింహరాశి వారు చక్కటి శుభ ఫలితాలు పొందుతారని మనం అనుకోవచ్చు. అలాగే ఈ రాశివారు ఓం శ్రీ లలితాయై నమః నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల చక్కటి శుభ ఫలితాలు గోచరించే వారంగా మనం చెప్పుకోవచ్చు.